గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు senior political analyst Kommineni Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఏపీలో గత కొన్ని రోజులుగా వైజాగ్ డ్రగ్ ఇష్యూ అని చెప్పేసి ఒక ఇష్యూ అయితే రన్ అవుతుంది. 25,000 కిలోల డ్రై ఈస్ట్ బదులు డ్రగ్స్ రావడం అనేది చాలా సంచలనంగా మారింది మన ఏపీలో చూసుకుంటే. మరి ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
డ్రగ్స్ అనేది చాలా డేంజరస్. ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా వీటిని ఖండించాలి. కానీ దీన్ని రాజకీయం చేయడానికి జరిగిన ప్రయత్నం మాత్రం ఏమాత్రం సమర్థనీయం కాదు. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన కుమారుడు లోకేష్ గారు కానీ ఇద్దరు పోటీ పడి తొందర తొందరగా అడావుడి పడిపోయి కంగారు పడి ట్వీట్లు చేయటం, దాంట్లో వైసీపీ మీద ఆరోపణలు గుప్పించడం, ఇవన్నీ చూస్తే ఏదో వాళ్ళకి ముందే తెలిసి ఉండాలి ఈ వ్యవహారం అంతా. వాళ్ళు అంటే డ్రగ్స్ తెప్పించడం వాళ్ళకి తెలుసో లేదో నేను చెప్పాలను కానీ, బట్ డ్రగ్స్ ని CBI వారు పట్టుకున్నారు అన్న సమాచారం వచ్చిన వెంటనే అది తమ పార్టీ వాళ్ళకో తమ బంధువులకో లేదా తమకు సంబంధించిన వారికో మెడకు చుట్టుకుంటుంది, దానివల్ల రాజకీయంగా తమకు నష్టం వస్తుంది అని భావించి చంద్రబాబు నాయుడు గారు వ్యూహాత్మకంగా రకరకాల ట్వీట్లు పెట్టి అదేదో డ్రగ్స్ క్యాపిటల్ అయిపోయిందని విశాఖ మీద విషం చిమ్మటం ఇట్లాంటివన్నీ చేసిన తీరు నాకైతే అనుమానాస్పదంగా ఉంది. సో ఈ చంద్రబాబు గారికి ఉన్న అలవాటు ఏమిటంటే ఆయన తన వైపు ఉన్న తప్పుని ఎదుటివాడి మీద నెట్టేసి చాలా వ్యూహాత్మకంగా ప్రచారం చేసేస్తుంటారు. ఇలా ఇప్పుడు కాదు, 1989 నుంచి కూడా ఆయన ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికైనప్పటి నుంచి, తెలుగుదేశం రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఈ చేస్తూనే ఉన్నారు. ప్రత్యేకించి 1995లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే గేము చేస్తూ వచ్చారు, ఇదే గేమ్ ఆడుతూ వచ్చారు. ఆ దానికి రామోజీరావు గారు లాంటి వాళ్ళు వంత పాడుతూ వచ్చారు. ఈ పరిస్థితి కొంతకాలం సాగింది. కానీ ఇప్పుడు సోషల్ మీడియా ఇవన్నీ వచ్చిన తర్వాత అవి కొంత ఇబ్బందిగా మారినాయి ఆయనకి. వెంటనే ఆయన గతంలో ఏమన్నది ఇప్పుడేమన్నది రెండు వచ్చేస్తున్నాయి. అయినప్పటికి కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు మానడం లేదు. ఈ విషయం, ఈ డ్రగ్స్ గొడవ అంతా కూడా వైసీపీ వాళ్ళు అసలు విషయం తెలుసుకునే లోపే వీళ్ళు ప్రచారం చేశారంటే ఏమిటి దాని అర్థం? వాళ్ళ దగ్గర ముందస్తు సమాచారం ఉందనే కదా. వాళ్ళు ఎవరి మీద పడితే, ఎవరు కాకినాడ చంద్రశేఖర రెడ్డి గారి మీద ఇంకెవరెవరి మీదో ఇష్టారీతిలో ఆరోపణ చేశారు. తీరా చూస్తే ఇప్పుడు ఎవరైనా తేలింది, ఆయన ఎవరు కోటయ్య చౌదరి, వీరభద్రరావు, వీళ్ళంతా వాళ్ళకి సంబంధించిన మనుషులని, టీడీపీకి సంబంధించిన వారిని, డైరెక్ట్ గా వీళ్ళకి సంబంధం ఉందా లేదా అని పక్కన పెడితే వాళ్ళతోటి ఏమంటాము సంబంధ బాంధవ్యాలు ఉన్నాయని అనేది ఎస్టాబ్లిష్ అవుతా ఉంది.
సరే, ఇది రాజకీయాల పరంగా ఎవరికి సంబంధం లేదు అని చెప్తున్నా సరే రాజకీయాన్ని కనెక్ట్ చేయడం ఏ విధంగా చూడొచ్చు?
అదే నేను చెప్తాంది, రాజకీయాలకు సంబంధం లేదని నేను అని అందరం చెప్పాలి ఖచ్చితంగా. రాజకీయాలకు సంబంధం లేకుండా జరిగాయా లేదా అనేది CBI ఎస్టాబ్లిష్ చేయాలి. కానీ తెలుగుదేశం పార్టీ వారు తొందరపడి మొత్తం వైసీపీ మీద రుద్దటానికి ప్రయత్నం చేసినప్పుడు వైసీపీ వాళ్ళు అప్పుడు తెలుసుకుని, వివరాలు తెలుసుకుని వాళ్ళు ఏకంగా ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేశారు. చంద్రబాబు, లోకేష్లు, అట్లాగే పురంధరేశ్వరిని ఇట్లా వీళ్ళందరూ వాళ్ళ తాలూకు బంధువులు చేశారు, వాళ్ళు ఏ ప్రయోజనాలు ఆశించేశారు ఏమిటనేది తెలుసుకుని CBI దర్యాప్తు చేయాలి, ఎన్నికల కమిషన్ కూడా దీన్ని పట్టించుకోవాలని వాళ్ళు కంప్లైంట్ చేశారు. కానీ విచిత్రంగా వైసీపీ మీద ఆరోపణ చేయడానికి ప్రచారానికి మాత్రం వాడుకున్న చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, తెలుగుదేశం పార్టీ వారు కానీ అధికారికంగా ఎన్నికల కమిషన్ కానీ CBIకి కానీ ఒక లెటర్ కానీ ఒక కంప్లైంట్ కానీ ఇవ్వలేదు. మామూలుగా అయితే ప్రతి చిన్నదానికి ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేస్తుంటారు కదా. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఇంత పెద్ద 25,000 కిలోల డ్రగ్స్ అంటే మరి ఎన్ని వేల కోట్లు అవుతుందో ఏం కాదో అది వాళ్ళు లెక్కలు చెప్పాల్సిందే CBI వాళ్ళు లేకపోతే తెచ్చిన వాళ్ళు. సో ఈ పరిస్థితి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ ఎందుకు ఎస్ వాళ్ళు పలానా పలానా వాళ్ళు చేశారు, వాళ్ళు ఎవరు అనేది చెప్పి కంప్లైంట్ చేయొచ్చు కదా, చేయలే. పైగా సంబంధం లేని వ్యక్తి పూర్ణచంద్రరావు అనే వ్యక్తి సంబంధం లేని వ్యక్తి వ్యవసాయం చేసుకుంటున్నాడు, ఆయనకి వీటితో సంబంధం లేని తెలిసినా కూడా ఆయన వైసీపీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి, విజయసాయిరెడ్డి గారితో ఎప్పుడో ఒకసారి ఫోటో దిగాడు కాబట్టి దాన్ని ప్రచారం చేశారు చంద్రబాబు గారు, రామోజీరావు గారు. ఎంత దుర్మార్గం అంటే పాపం వ్యవసాయం చేసుకునే వ్యక్తిని ఈ రకంగా బురద వేయటం తప్పు కదా. రామోజీరావు గారు లాంటి వాళ్ళు ఈ కంపెనీ ఓనర్లు ఎవరు, వాళ్ళకి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఏమిటి, వాళ్ళ మూలాలు ఏమిటి, గతంలో ఏమైనా వాళ్ళ మీద ఇట్లాంటి అభియోగాలు వచ్చినాయా, గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా వాళ్ళ మీద ఏమన్నా ఆరోపణలు వస్తే చర్య తీసుకుందా, ఇటువంటి వాటి ఏటి జోలికి వెళ్లకుండా, వాళ్ళ ఫోటోలు వేయకుండా, వాళ్ళ పేర్లు రాయకుండా ఈ సంబంధం లేని వ్యక్తి ఫోటో వేసినప్పుడు నాకు డౌట్ వస్తా ఉంది. వీళ్ళేదో సామాజిక వర్గ పరంగా వాళ్ళు కమ్మాళ్ళు కాబట్టి రక్షించాలనా, లేక వాళ్ళు తప్పు చేస్తే అవన్నీ కూడా తమకు సంబంధించిన వాళ్ళు, తమ మిత్రులు, లేకపోతే ఇంకో రకంగానూ తమకు ఉపయోగపడ్డారు, వాళ్ళు ఇబ్బందులు పడితే మనం కూడా ఇబ్బందులు పడతామనే ఉద్దేశంతో చేశారా, ఇవన్నీ మనం చెప్పదాలం. కానీ ఇన్ని రకాల అనుమానాలు వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ కానీ ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటివి వ్యవహరించాయి. ఇప్పుడు ఏ తప్పు చేయకపోతే వాళ్ళు బస్సుల్లో ఇవి తరలించేసిన వ్యవహారం, ఏది కంప్యూటర్లు అవన్నీ తరలిస్తున్నట్టుగా నిన్న టీవీల్లో కూడా వార్తలు వచ్చాయి కదా. సో ఇదంతా కూడా ఖచ్చితంగా CBI వాళ్ళు దీన్ని నిగ్గుదేల్చి ఇంత ఘోరమైనటువంటి నేరం అనండి, లేదా ఈ తప్పుడు పని చేసిన వాళ్ళకి తగు శిక్ష వేసే విధంగా చర్య తీసుకోవాలి. వాళ్ళు ఫోరెన్సిక్ ల్యాబ్ కోసం రిపోర్ట్ కోసం ఎదురు చూస్తున్నారు అంటున్నారు. మామూలుగా అయితే ఈ పాటికి CBI వాళ్ళు దూకుడు పెంచి ఎవరెవరినో కొంతమంది నన్ను అదుపులో తీసుకుని విచారించినట్లు చేసేవాళ్ళు. మరి ఈ కూటమి నేపథ్యంలో బీజేపీ టీడీపీ సంబంధ బాంధవ్యాలు బలపడిన నేపథ్యంలో ఏమన్నా కాస్త స్లోగా నడుస్తుందా అనే అనుమానం కొంతమంది వ్యక్తం చేస్తున్నా మనమైతే ఇప్పటికిప్పుడు అట్లా అనకూడదు. బట్ CBI వారు పద్ధతి ప్రకారం ఇటువంటి కేసుల్లో ఎక్కడ రాజీ పడకుండా ముందుకు తీసుకెళ్లాలని మాత్రం మనం కోరాలి.
సార్, ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టు బస్సులో కంప్యూటర్లు అవి తరలించారని చెప్పారు కదా, అదే బస్సులో కొన్ని డాక్యుమెంట్స్ అలాగే సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి. దీనికి వైజాగ్ డ్రగ్ ఇష్యూకి సంబంధం ఉంది అంటున్నారు, అది నిజమే అంటారా?
అంటే ఇప్పుడు ఇవన్నీ మనం ఇక్కడ కూర్చుని చెప్పజాలమమ్మా. బట్ అసలు సంబంధం లేకుండా ఎందుకు తరలించాలని ప్రయత్నం చేస్తారు? ఇంతకీ వాళ్ళు అఫీషియల్ గా సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ వాళ్ళు ఎవరు ఉన్నారు కదా, లేదు వాళ్ళ తాలూకు వాళ్ళు ఎవరైనా సరే అఫీషియల్ గా ఎందుకు ప్రకటన లేదు, మాకు సంబంధం లేదు, మేము కొనలేదు, ఎందుకు వచ్చిందో తెలియదు, లేదా ఎవరు కొన్నారు, ఎట్లా వచ్చింది, మధ్యలో ఎక్కడన్నా పోర్టులో ఆగిందా, ఎవరన్నా మధ్యలో ఇట్లా చేయడానికి అవకాశం ఉంటుందా, వీటన్నిటి మీద వాళ్ళు ఎందుకు ఇంతవరకు అఫీషియల్ గా ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు? మరి అది అనుమానాస్పదంగా ఉంటుంది కదా. ఖచ్చితంగా ఈ మీరు చెప్పినట్లుగా సడన్ గా ఈ పుస్తకాలు తరలించడం, ఫైల్స్ తరలించడం, కంప్యూటర్ తరలించడం ఇవన్నీ CBI వారికి తప్పకుండా అందకుండా చూడాలనో మరి ఏంటి వాళ్ళ ఉద్దేశం? మరి అవన్నీ అనుమానానికి దారితీస్తే సస్పీషియస్ మూమెంట్స్ అని అంటాం. ఈ సస్పీషియస్ వ్యవహారాన్ని బట్టబయలు చేయాల్సిన బాధ్యత CBI మీద ఉంటుందని మాత్రం చెప్పక తప్పదు.
యా సార్, మరి చూడాలి ఈ వైజాగ్ డ్రగ్ ఇష్యూ అనేది ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుంది, ఎవరు బయటపడతారు అనేది. Thank you so much sir.